హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. మెతుకు మిగిల్చకుండా ప్లేట్ మొత్తం ఖాళీ చేయాలంటే ఇలా చేసుకొని తినండి. ఎప్పుడు పప్పులు, కూరలు, సాంబార్లే కాకుండా ఇలా పుదీనాతో పచ్చడి చేసుకొని తినండి, ఎంతో బాగుంటుంది. పుదీనా పచ్చడి ఎలా తయారు చేసుకుందామో చూద్దాం రండి. శుభ్రంగా వాష్ చేసుకున్న పుదీనా ఒక కట్ట, బాగా పండిన టమాటాలు 3, పచ్చిమిర్చి 6 లేదా మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. జీలకర్ర 1 టేబుల్ స్పూన్, పసుపు హాఫ్ టేబుల్ స్పూన్, ధనియాలు 1 టేబుల్ స్పూన్, చింతపండు కొద్దిగా, ఉప్పు 1 టేబుల్ స్పూన్, వెల్లుల్లి 5, పల్లీలు 1 టేబుల్ స్పూన్. బాగా పండిన టమాటాలు 3 తీసుకొని వీటిని కట్ చేసుకోండి. ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసిన టమాటా ముక్కలు ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. 6 పచ్చిమిర్చిని తీసుకొని లేదా మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. వీటిని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోండి. ముక్కలుగా కట్ చేసుకున్నట్లయితే ఇవి ఆయిల్లో వేసి వేయించేటప్పుడు పేలుతాయి. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసి వేయించుకోండి. సన్నటి మంట మీద వేయించుకోండి. వేయించుకున్న పచ్చిమిర్చిని ఒక బౌల్లోకి తీసుకోండి. అదే ప్యాన్లో పుదీనా వేసుకొని బాగా వేయించుకోండి. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా సింపుల్గా పచ్చడి చేసుకొని తినండి. పప్పులు, కూరలు, సాంబార్ల బదులు సింపుల్గా ఇలా పచ్చడి చేసుకొని తినండి. ఆ రోజు ఇంకా 2 ముద్దలు ఎక్కువే తింటారు. ఇలా వేయించుకున్న పుదీనాను ఒక బౌల్లోకి తీసుకుందాం. అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసు కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకొని టమాటాలు మెత్తబడేంత వరకు బాగా వేయించుకోండి. మూత మూసి మధ్య మధ్యలో కలుపుతూ బాగా మగ్గించుకోండి. 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని, చింతపండు కొద్దిగా వేసుకొని, పసుపు హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని వీటన్నింటిని ఒకసారి బాగా కలుపుకొని టమాటో బాగా మెత్తబడేంత వరకు మగ్గించుకోండి. బాగా మగ్గిన తర్వాత గ్యాస్ ఆఫ్ పోపు గరిటె పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని వీటిని బాగా వేయించుకోండి. గింజ లోపల వరకు వేగాలంటే మంట సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకోండి. ధనియాలు హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని పల్లీలు ధనియాలు వేగిన తర్వాత జీలకర్ర లాస్ట్లో వేసుకోండి. ఆ వేడికే వేగిపోతుంది. జార్ను తీసుకొని వేయించుకున్న పచ్చిమిర్చిని ఇందులో వేసుకొని మిక్సీ చేసుకోండి. కచ్చా పచ్చగా మిక్సీ చేసుకోండి. మిక్సీ చేసుకున్న పచ్చిమిర్చిలోకి వేయించుకున్న పుదీనాను కూడా వేసుకొని దీన్ని కూడా కచ్చా పచ్చగా మిక్సీ చేసుకోండి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోండి. ఇలా మిక్సీ చేసుకున్న దాంట్లోకి పూర్తిగా చల్లారిన దీన్ని కూడా మిక్సీ జార్లోకి వేసుకొని మరొకసారి మిక్సీ చేసుకోండి. వెల్లుల్లి వేసుకొని కచ్చాపచ్చగా మిక్సీ చేసుకోండి. పూర్తిగా చల్లారిన పల్లీలు, ధనియాలు, జీలకర్రను కూడా మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోండి. మిక్సీ చేసుకున్న వాటిని కచ్చాపచ్చగా మిక్సీ చేసుకున్న మిక్సీలోకి వేసుకోండి. మరొకసారి వీటన్నింటిని కచ్చాపచ్చగా మిక్సీ చేసుకోండి. మరి మెత్తగా మిక్సీ చేసుకోవద్దు. చూడండి పచ్చడి ఎంత బాగుందో. ఇలా కచ్చాపచ్చగా మిక్సీ చేసుకోవాలి, మరి మెత్తగా చేసుకోవద్దు. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. బౌల్లోకి తీసుకున్న పచ్చడిలోకి పోపు వేసుకుందాం. ఇష్టమైన వాళ్ళు పోపు వేసుకోండి, లేదంటే అలాగే కూడా సర్వ్ చేసుకొని తినొచ్చు. గ్యాస్ ఆన్ చేసుకుని పోపు గరిటె పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత తాలింపు గింజలు వేసుకొని, తాలింపు గింజలు చిటపట్లాడిన తర్వాత 2 ఎండుమిర్చి, 5 వెల్లుల్లి, కొద్దిగా కరివేపాకు వేసుకొని వీటన్నింటిని వేయించుకున్న తర్వాత ఇలా చేసుకున్న పోపును ముందుగా మనం తయారు చేసుకున్న పచ్చడిలోకి వేసి కలుపుకోవాలి. పోపు వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకోండి. ఇలా చేసుకున్న పుదీనా పచ్చడిని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఎంతో బాగుంటుంది. మీరు కూడా తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.